Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో నా మాట నమ్మి ఈ యొక్క మాట విను. ఇది నీ కంటపడింది అంటే ఒక కారణం ఉంది బిడ్డ. కారణం లేకుండా ఏది కూడా నీ కంటపడదు. ఇది నీకైనది, తోసివేయకుండా ఇప్పుడే విను. ఇప్పుడు ఇది వింటున్న నీ దగ్గర నేను మాట్లాడుతున్నాను. స్వయంగా నువ్వు నమ్ముకున్న ఈ బాబా మాట్లాడుతున్నాను. ఇది నీ కంటపడి నువ్వు వినగలిగావు అంటే నువ్వు అదృష్టవంతునివే. ఇది నీ కంటపడింది అంటే దానికి కారణం కూడా ఉంది. అది ఏంటి అంటే, కారణం లేకుండా నా మాటలు నా వాక్కులు నీ కంటపడదు కదా. ఎవరికి ఎప్పుడు ఏది చేరాలో అప్పుడు అదే చేరేలా చేస్తాను. గమనంగా విను. ఇప్పుడు నువ్వు బాధలనే కష్టాలతో పోరాడుతున్నావు, అది నేను గమనిస్తున్నాను. నీవు తట్టుకునే జీవితాన్ని గెలవగలదు. ఈ బాధలు పడలేక అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోదామా అని కూడా నీకు అనిపిస్తూ ఉంది మనసులో. అందరూ కావాలి అన్న నువ్వు నాకు ఎవరూ లేరు, ఎవరూ వద్దు అని మనసు విరిగిపోయి ఉన్నావు. ఎందుకు ఈ లోకంలో ఇంకా ఉన్నానా, నాకెందుకు చావు రాలేదు అని విసుగు చెందిపోయి ఉన్నావు. నిజంగానే నీ జీవితం అర్థం నీకు తెలుస్తుంది. ఏదైనా సాధించాలన్నది నీ యొక్క జీవితానికి అర్థం ఉంటుంది బిడ్డ. ఈ కష్టం నీకు మనసు అలసిపోయినా ఇలాంటి సందర్భంలో అలా జరిగితే నీ మనసు తడబడిపోయి ఏం చేయాలో తోచక తల్లకిందులైపోతావు. ఇలాంటి కాలఘట్టంలో నీ ఆలోచనలకు నువ్వే కట్టుబాటు చేసుకోవాలి. ఒక్కటి మాత్రం నిశ్చయంగా చెప్పగలను, ఈ క్షణంలో నీకు నువ్వు మాత్రమే సాయం చేసుకోగలవు. నీకు నువ్వు మాత్రమే ఆరుదల చెప్పుకోగలవు. నీకు నువ్వు మాత్రమే ధైర్యం చెప్పుకోగలవు. నీకు నువ్వు ధైర్యం చెప్పుకోలేకపోతే నీకు నువ్వు సహాయం చేసుకోలేటే, నీ మనసుని కష్టాల్లో తోసేసినట్టే. దాన్ని ఎవ్వరు కూడా నీకు సహాయం చేయలేరు. ఇది అక్షరాల నిజం. ఇది నువ్వు గుర్తుంచుకోవాల్సిన ఒక మాట. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా చెప్పు, వాళ్ళు వాక్కుబడి ఏదో జరగదు. నీ దగ్గర నేను చెబుతున్నాను కదా, నేను నమ్ముకున్న ఒకరిని ఉన్నాను కదా, నీకు మంచే జరుగుతుంది అని చెబుతున్నాను. కాబట్టి ఎలాంటి సందేహము లేకుండా నిశ్చింతగా నిశ్చింతగా విను. ఎదురు దెబ్బలు తగిల కొన్ని విషయాలు నువ్వు అంగీకరించకపోతే కొన్ని సమయాలలో పోరాడటం అనేది సులభం కాదు. కానీ నీ ఆలోచనలు ధిక్కరించి దుఃఖాల అన్నిటినీ ఒక తీర్పుకి తీసుకురావాలి. ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎవరు తీర్పుకు తీసుకొస్తారు అనేది నాకు వదిలేసేయి. నేనున్నాను కదా, అవన్నీ కూడా నీకు పక్వపరిచి చెబుతాను.
నీ మనసులో నీ ఆలోచనలు అన్నీ కూడా నీ జ్ఞాపకాలను నా వైపు తిప్పు. నీ మనసులో పూర్తిగా నాకు చెందనివ్వు. నువ్వు ఇక దేని గురించి దిగులు పడకుండా నీ చుట్టూ ఉన్న వాటి అన్నిటినీ మర్చిపోయి నీ పని నువ్వు చేసుకో. నా బాబా నాకు అన్ని పనులు పూర్తి చేస్తారు అని నమ్మి నిశ్చింతగా ఉండు. నీ మనసుని ఈ సాయి వైపు తిప్పు. నీ సమస్యలు నువ్వు నా దగ్గర ప్రార్థనలు పెట్టినప్పుడు అవన్నీ కూడా నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. వాటన్నింటినీ మర్చిపోయి నా దగ్గర నువ్వు ఐక్యమవు తల్లి. అప్పుడు నువ్వే వెళ్ళి దారి మొత్తం పచ్చని చిగుళ్ళు వేసిన పువ్వులు పూస్తాయి. ఈ బాధలు అన్నిటినీ సంతోషంగా నీకు ముగిసిపోతాయి. ఇప్పుడు నువ్వు వచ్చిన దారి చూస్తే అన్ని పూలతో నిండిన ఒక దారిలా అందంగా ఉంటుంది. ఏ దారిలో నడవాలి అన్న ఆలోచన నీకు లేకుండా ఆ పూల బాటలో సంతోషంగా నడుస్తావు. ఈ దారి నీ బాబా వేసిన దారి. ఉత్సాహంగా లేచి ముందుకు వెళ్ళు. ఈ దారిలో ధైర్యంగా నడువు. మిగతాదంతా ఈ సాయి తండ్రి మీద భారం వేసి నువ్వు నిశ్చింతగా ఉన్నప్పుడు నేను చూసుకుంటాను. జీవితం అనేది జీవించడానికి బిడ్డ, అన్ని సమస్యలకు భయపడి ఏడవటానికి కాదు. ఈ జీవితం నీకు కావలసిన మార్పు తప్పక తీసుకువస్తుంది. మార్పు లేదు అన్న పక్షంలో దానికి నువ్వు అలవాటు చేసుకో, జీవించడానికి ప్రయత్నించు, నిన్ను నువ్వు మార్చుకో, నీ చుట్టూ ఉన్న మనుషులకు తగినట్టు ఉండు. నచ్చలేదా దూరంగా ఉండు. ఈ మనుషులు చూసినంత వరకు ఒక్క మనిషి మరణాన్ని ఆశపడుతున్నారు, నేను ఎందుకు బతకాలి అని. కానీ కొందరు మాత్రమే జీవితాన్ని ఆనందిస్తూ జీవితారు. చాలామంది జీవితాన్ని విసుగు చెంది మరణిస్తే బావుణ్ణు, నాకు చావు రాలేదు, ఇలాంటి అపశకునం మాటలు మాట్లాడుతూ ఉంటారు. అదంతా సరైన మాటలు కాదు తల్లి. కొందరిలో మాత్రమే ధైర్యం ఉంటుంది. అలాంటి ధైర్యంలో ఉన్న వాళ్ళలో నువ్వు కూడా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఈ బాబా బిడ్డవు కదా. ఏడవటానికి నువ్వు పుట్టలేదు. ఈ జీవితాన్ని ఆస్వాదించి సంతోషంగా ఉండటానికి మాత్రమే పుట్టావు. జీవితాన్ని గెలవటానికి మాత్రమే పుట్టావు అని గుర్తుంచుకో. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా నీకు చెప్పని, వాళ్ళు వాక్కుబడి ఏది జరగదు. నీ బాబా నేను ఒక్కని చెబుతున్నాను కదా, నీకు మంచి జరుగుతుందని. మంచి మాత్రమే జరుగుతుంది. నీ బాబా వాక్కు ఎప్పుడు ఫలిస్తుంది. అవి ఎప్పుడు ఫలించకుండా ఉన్న సమస్య లేదు. నా మీద నమ్మకంతో దేని గురించి ఆలోచించకుండా, ఎవరి గురించి నువ్వు భయపడకుండా, ఎలాంటి యోచనలు చేయకుండా నిశ్చింతగా నిర్భయంగా నిద్రపో. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఇది నీ వరకు వచ్చింది అంటే నువ్వు అదృష్టవంతునివి. సాక్షాత్ ఈ సాయి వాక్కు నువ్వు వింటున్నావు తల్లి. నీకైనా నీ మాటగా చెబుతున్నాను విను. నీ చెవిని చేరింది అంటే ఈ సాయి వాక్కు నీది అని అర్థం. తప్పకుండా జరిగి తీరుతుంది అని అర్థం. వాటిని బడి ఈ మాటలన్నీ కూడా నువ్వు నమ్మగలిగితే దిగులు లేకుండా సంతోషంగా ఉంటావు. ప్రశాంతమైన నీ ముఖాన్ని నీకు నిరంతరం చేస్తాను. నమ్మకంతో ఉండు. మిగతాదంతా నీ బాబా చూసుకుంటాను. నీతో ఉండి అంతా నేను నడిపిస్తాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు.
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.